ఐశ్వర్య తల మీద మొట్టి, ఆకాష్ లాంటి వాణ్ణి చేసుకున్న నువ్వు లక్కీ కాకపోతే ఏంటే అని చిరుకోపంగా అంది స్వీటీ. సరిగ్గా అప్పుడే, అలా అయితే నేను కదా లక్కీ అని లోపలికి ఎంట్రీ ఇచ్చాడు ఆకాష్. ఆకాష్ మాట వినగానే ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. అవును, అది నిజమే, నిన్ను భరించే ఇది నీ వైఫ్ అయినందుకు నువ్వు చాలా లక్కీ అని వెటకారంగా అంది స్వీటీ. స్వీటీని కోపంగా చూసి, ఏడ్చావులే ఐషు, కాఫీ తీసుకుని మన రూమ్కిరా అని చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. స్వీటీ కళ్ళు తేలేసి చూస్తూ, అబ్బో ప్రేమ ఇద్దరికి బాగానే ముదిరినట్టుంది, ఏంటే మ్యాటర్ అంత దూరం వెళ్ళిందా అని అడిగింది. ఐశ్వర్య అర్థం కానట్టు చూసి, ఏంటే అని ఆశ్చర్యంగా అంది. సార్ గారి మీద లవ్ అన్నావు కదా, అది ఓన్లీ లవ్ దగ్గరే ఆగిపోయిందా, ఇంకా ముందుకు కదిలిందా హా అని అల్లరిగా అడిగింది స్వీటీ. ఒసేయ్ మేం కాదు, నువ్వు బాగా ముదిరిపోయావు, ఏం మాట్లాడుతున్నావో కొంచెం అర్థమయ్యేలా మాట్లాడవే అంటూ స్వీటీని ఒక్కటి బీకింది ఐశ్వర్య. నాకర్థమైందిలే, నువ్విలానే ముద్దపప్పులా ఉన్నావంటే పాపం ఆకాష్ ఎన్ని తిప్పలు పడాలో నీతో అని ఆకాష్ మీద జాలి చూపిస్తూ అంది స్వీటీ. నీకు పిచ్చి పట్టినట్టుంది, తిక్క తిక్క వాగుతున్నావు అని స్వీటీని ఇంకో రెండు పీకి, మా తిప్పలు మేం పడతాం కానీ నువ్వు మెడిసిన్స్ వేసుకుని రెస్ట్ తీసుకో, నేను తర్వాత వస్తాను అని మెల్లగా అక్కడి నుండి జారుకుంది ఐశ్వర్య. కోయ్ కోయ్, ఇప్పుడు తప్పించుకున్నా అనుకుంటున్నావేమో, మళ్ళీ వస్తావు కదా, అప్పుడు మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని అరిచింది స్వీటీ. ఐశ్వర్య కాఫీ కప్ తీసుకుని రూంలోకి వెళ్ళగానే తన వెనకాలే వెళ్లి డోర్ లాక్ చేశాడు. ఐశ్వర్య కప్లో కాఫీ తీసుకుని వెనక్కి తిరగగానే ఆమెని లాక్ చేసి తను తప్పించుకోకుండా అటు ఇటు చేతులు అడ్డుగా పెట్టాడు ఆకాష్. కాఫీ కప్ గట్టిగా పట్టుకుంటూ, ఆకాష్ ఏం చేస్తున్నావు, కాఫీ అలుక్కుపోతుంది అని కంగారుగా చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య చేతి నుండి కాఫీ కప్ తీసుకుని పక్కనే ఉన్న సైడ్ టేబుల్ మీద పెట్టి ఐశ్వర్య రెండు అరచేతులను తన అరచేతులతో పెనవేసి వాల్కి లాక్ చేశాడు ఆకాష్. ఆకాష్ వదులు ప్లీజ్ అని అతి కష్టంగా పిలిచింది ఐశ్వర్య. ఒక్క క్షణం ఇలా పట్టుకునివ్వు బుజ్జి అని హస్కీగా ఐశ్వర్య ఫేస్కి దగ్గరగా వెళ్లాడు ఆకాష్. సూటిగా తననే చూస్తున్న ఆకాష్ని చూడలేక కళ్ళు గట్టిగా మూసేసింది ఐశ్వర్య. కళ్ళు మూసుకున్న తన చెంపలకి తగులుతున్న ఆకాష్ ఊపిరి వేడికి ఐశ్వర్య గొంతు తడారిపోయింది. ఐశ్వర్యని అలా చూసి కంట్రోల్ తప్పుతున్న మైండ్ని బాడీని సెట్ చేసుకోవడం కోసం గాఢంగా ఐశ్వర్యని హగ్ చేసుకున్నాడు ఆకాష్. ఆ కౌగిలిలో ఏం మంత్రం దాగి ఉందో కానీ ఆకాష్ కంటే గాఢంగా అతన్ని పెనవేసుకుంది ఐశ్వర్య. ఐశ్వర్య నుదుటిన గాఢంగా ముద్దు పెట్టి లవ్ you dear అని ప్రేమగా చెప్పాడు ఆకాష్. కళ్ళు తెరిచి ఆకాష్ని చూస్తూ చిన్నగా లవ్ you two అని చెప్పి నవ్వింది ఐశ్వర్య. ఊపిరి వదులుతూ సరే ఏమన్నా తిందామా అని ఐశ్వర్య నుండి దూరం జరుగుతూ అడిగాడు ఆకాష్. ఓకే డియర్ హబ్బీ, ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పిన ఐశ్వర్యాన్ని చిరుకోపంగా చూస్తూ, It is almost 11. ఇప్పటి వరకు తినకుండా ఎవరైనా ఉంటారా అని ముద్దుగా కసిరాడు ఆకాష్. నువ్వున్నావు కదా, సో నేను కూడా ఉన్నాను, సేమ్ టోన్లో రిపీట్ చేసింది ఐశ్వర్య. ఆమె ప్రేమకి ముచ్చటపడి ఈడియట్ అంటూ రూమ్ నుండి బయటకు కదిలాడు ఆకాష్. ఆకాష్ ఐశ్వర్య తినేశాక హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్న టైంలో అక్కడికి భానుప్రకాష్ వచ్చాడు. ఆకాష్ రియాక్షన్ మర్చిపోలేని భానుప్రకాష్, సార్ మీతో పర్సనల్గా మాట్లాడాలి అని ఐశ్వర్యని బిక్కుబిక్కుమని చూస్తూ స్లోగా చెప్పాడు. ఐషు, నువ్వు స్వీటీతో టైం స్పెండ్ చేయి అని ఇండైరెక్ట్గా ఐశ్వర్యని అక్కడి నుండి వెళ్ళమని చెప్పాడు ఆకాష్. ప్రకాష్ ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ ఆకాష్తో డిస్కస్ చేయాలనుకుంటున్నాడని సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఐశ్వర్య టోటల్గా రూమ్లోకి వెళ్ళిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత what happen అని గంభీరంగా అడిగాడు ఆకాష్. బాస్, ఆ రావణ్ రౌడీలను ఏం చేయమంటారు అని సిన్సియర్గా అడిగాడు ప్రకాష్. ఎక్కడున్నారు అని ఆలోచనగా అడిగిన ఆకాష్తో వెస్ట్ సైడ్ ఫామ్ హౌస్లో బాస్ అని ఆన్సర్ చేశాడు Bhanuprakash. Okay, come with me అని సోఫాలో నుండి లేచి ప్రకాష్తో కలిసి ఫామ్ హౌస్లోకి వెళ్లాడు ఆకాష్. అందర్నీ గార్డెన్లోకి షిఫ్ట్ చేయమను అని దారిలోనే ఆర్డర్ వేశాడు ఆకాష్. వాళ్ళందరికీ జ్ఞానోదయం కలిగించాలి, లేదంటే వాళ్ళ స్టైల్లోనే వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనుకుంటూ అక్కడికి వెళ్లాడు. 5 నిమిషాల్లో గార్డెన్లోకి ఎంటర్ అయిన ఆకాష్ వరుసగా నీల్డౌన్ చేస్తున్న రౌడీల ఎదురుగా నిల్చున్నాడు. అందర్నీ చూస్తూ, ఎరా మీకు ఫ్యామిలీస్ లేవా కూల్గా అడిగాడు ఆకాష్. ఉన్నాయి అన్నట్లుగా అందరూ తల ఊపడంతో, మరి సిగ్గు శరం లేదురా మీకు, ఎద్దుల్లా ఉన్నారు, ఒళ్ళొంచి పని చేసుకుని బ్రతకలేరా అని క్లాస్ స్టార్ట్ చేశాడు ఆకాష్. మాకేమీ మీలా వెనక తాతలు సంపాదించిన ఆస్తులు లేవు సార్, చదువు కూడా పెద్దగా అబ్బలేదు, అందుకే ఈ పని తప్పలేదు అని అన్నాడు ఒక రౌడీ. అలా అయితే మన దేశంలో 90% పీపుల్ మీలాగే రౌడీలు అయి ఉండాలి, అవునా అని స్ట్రైట్గా క్వశ్చన్ వేశాడు ఆకాష్. ఆ ప్రశ్నతో అందరి ముఖాలు వాడిపోయాయి. మేమిప్పుడు మారాలి అనుకున్నా మాలాంటి వాళ్ళకి ఇప్పుడు పనివ్వడానికి ఎవ్వరూ రెడీగా ఉండరు సార్ అని బాధగా అన్నాడు మరో రౌడీ. అదే మీ ప్రాబ్లం అయితే మీకు జాబ్స్ నేను ఇప్పిస్తాను, బట్ ఇక్కడ కాదు అని చెప్పాడు ఆకాష్. అందరూ నమ్మలేనట్లుగా ఆకాష్ని చూస్తూ, నిజంగా మాకు పనిపిస్తారా అని ఆశ్చర్యంగా అడిగారు. అవును అన్నట్లుగా తలుపి, ప్రకాష్ వీళ్ళని బెంగళూరులోని టీ ఎస్టేట్స్కి షిఫ్ట్ చేయి, మోరోవర్ వాళ్ళ ఫ్యామిలీస్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకో, రావణిచ్చే డబ్బుకి 3 రెట్లు ఇప్పించు అని ఆర్డర్ వేసి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు ఆకాష్. వీళ్ళని దూరం చేస్తే రావణ్ణి దెబ్బ కొట్టినట్టే అని ఆకాష్ ప్లాన్. ఆకాష్ ఇలాంటి డెసిషన్ తీసుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయని భానుప్రకాష్ కూడా ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. మరోవైపు రావణ్ మత్తుగా ఫ్లోర్ మీద పడుకునే ఉన్నాడు. ఒంటి మీద సోయి లేకుండా పడి ఉన్న రావణ్ ఫేస్ మీద ఫోర్స్డ్గా వాటర్ గుమ్మరించింది పద్మావతి.
వాటర్ ఫోర్స్డ్గా వేయడంతో ఫాస్ట్గా ఊపిరి ఎగబీలుస్తూ పైకి లేచాడు రావణ్. ఆకాష్ రూంలోకి స్ప్రే చేయించిన స్మోక్ నశాలానికి ఎక్కడంతో తల పట్టుకుని గట్టిగా అరిచాడు రావణ్. ఇంతలో మంచి కాఫీ స్మెల్ ముక్కుని తాకడంతో కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతూ కప్ తీసుకుని కాఫీ సిప్ చేశాడు. ఇంతలో ఆకాష్ ఎలా దెబ్బకొట్టి జయకృష్ణని తీసుకెళ్లాడో గుర్తురాగానే చేతిలో ఉన్న కప్ని గోడకి విసిరికొట్టి రేయ్ ఆకాష్ అని ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా అరిచాడు రావణ్. పద్మావతి చెవులు మూసుకుని, నువ్వు అరిచినంత మాత్రాన జరిగింది జరగకుండా మారిపోతుందా అని అరిచింది. ఏయ్, నీకెంత ధైర్యం ఉంటే నా ముందే గొంతు పెంచి మాట్లాడుతున్నావు అని ఆవేశంగా అంటూ పైకి లేచాడు రావణ్. ఈ ధైర్యం నువ్విచ్చింది అల్లుడు అని ప్లేట్ ఫిరాయిస్తూ అంది పద్మావతి. రావణ్ తన ఆవేశాన్ని చలార్చుకుంటూ తన రూంలోకి వెళ్లి డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్లీ హాల్లోకొచ్చాడు. ఏదో చేస్తాను పొడి చేస్తాను అన్నావు, ఇదే నన్ను చేసేది అని దెప్పి పొడిచింది పద్మావతి. ఆ ఆకాష్ గడు నేను అనుకున్నంత అమాయకుడేం కాదు. వాడి వెనుక స్ట్రాంగ్ పవర్ ఉంది. అది తెలుసుకుంటే తప్ప ఐషు నా సొంతం అవ్వదు అని కసిగా చెప్పాడు రావణ్. వాటెవర్, ఏదేమైనా నా కూతురు వాడి దగ్గర ఉండకూడదు. నువ్వేం చేసినా ఫాస్ట్గా చెయ్యి. నా కూతురు వాడి దగ్గర ఉందని గుర్తొచ్చిన ప్రతిసారీ నా బ్లడ్ బాయిల్ అవుతుంది అని ఆవేశంగా అంది పద్మావతి. ఏంటి ఆర్డర్ వేస్తున్నావా? సీరియస్గా అడిగాడు రావణ్. అయ్యో, మీకు ఆర్డర్ వేసేంత గొప్పవాళ్ళమా మేము అని టోన్ మార్చి అంది పద్మావతి. ఇదిగో, ఈ వెటకారం తగ్గించుకుంటే బావుంటుంది, లేదంటే నీ ఫోటో అక్కడ తగిలించాల్సొస్తుంది అని గోడని చూపిస్తూ చెప్పాడు రావణ్. పద్మావతి గుటకలు మింగుతూ, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోకల్లుడు, ఏదో నా కూతురు వాడి దగ్గర ఉంది అన్న కోపంతోనే నీతో అలా మాట్లాడాను అని కవర్ చేస్తూ చెప్పడానికి ట్రై చేసింది. నీ ఓవర్ యాక్షన్ ఆపు అన్నట్లుగా ఒక లుక్ విసిరి, ఇంతకీ ఇక్కడికెందుకొచ్చావు అని అడిగాడు రావణ్. అదే ఏమైనా డబ్బులు ఇస్తావేమో అని అని గొనిగింది పద్మావతి. డబ్బులా? ఎందుకు? సిగార్ వెలిగిస్తూ అడిగాడు రావణ్. అదే ఆ రోజు నువ్వే ఇస్తా అన్నావు కదా అంటున్న పద్మావతి మాటలకు అడ్డుపడుతూ, అబ్బా ఏం వయ్యారి అత్తవత్త, నీకు ఆస్కర్ ఇచ్చినా తక్కువే. ఆ రోజు హోటల్లో జరిగిన యాక్షన్లో వచ్చిన డబ్బు తీసుకుని నువ్వు పరారయ్యావన్న సంగతి కూడా నాకు తెలుసు అని కన్నింగా అన్నాడు రావణ్. దేవుడా, వీడి కొల్లంతా కళ్ళున్నట్టున్నాయి అని మనసులోనే అనుకుంటూ వెర్రి నవ్వు నవ్వింది పద్మావతి. అయినా నా కూతుర్ని హోటల్ వరకు ఎందుకు కష్టపడి తీసుకొచ్చాను, కాని నువ్వే దాన్ని నాశనం చేశావు అని రావణ్ణి నిందించింది పద్మావతి. నేను కరెక్ట్గానే ప్లాన్ చేశాను, ఆ ఆకాష్ నాకంటే ఒక అడుగు ముందున్నాడు అని తన తప్పేం లేదన్నట్లుగా సమర్థించుకున్నాడు రావణ్. ముందు దాన్ని లొంగ తీసుకుంటే ఈ గోలంతా ఉండకపోయేది అని విసుగ్గా అంది పద్మావతి. నాకొకటి అర్థం కాక అడుగుతాను, అసలు ఐషు నీ కన్న కూతురేనా అని డౌటుగా అడిగాడు రావణ్. పద్మావతికి కంగారుగా అనిపించి తత్తరపడుతూ నేల చూపులు చూసింది.
కన్న కూతురైతే నీకెందుకు, కాకపోతే నీకెందుకు, నీకు కావాల్సింది ఐషు అని రూడ్గా అంది అప్పుడే లోపలికొచ్చిన శకుంతల. తోడు దొంగలిద్దరూ ఉదయాన్నే ఊరి మీద పడ్డారు, ఏంటి సంగతి అని కేర్లెస్గా అడిగాడు రావణ్. ఇప్పటి వరకు ముగ్గురం ఒక మాట మీదే ఉన్నాం, ఇక మీద కూడా అలాగే ఉందాం. మనలో మనం గొడవ పెట్టుకుని అపోజిషన్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం ఎందుకు? కూల్గా అంటూ సోఫాలో కూర్చుంది శకుంతల. నా రేంజ్కి మీతో గొడవ పెట్టుకునేంత సీన్ లేదు, కానీ మొన్న నానా రచ్చ చేసి వెళ్లారు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నా దగ్గరకొచ్చారు అని అడిగాడు రావణ్. ఆ రోజు నువ్వు ఆల్రెడీ ఐషు ఆకాష్ దగ్గరే ఉంది అని ప్రూవ్ చేశావు కదా, సో వాడి దగ్గర నుండి ఎలా రప్పించాలో ప్లాన్ చేద్దామని వచ్చాం అని చెప్పింది పద్మావతి. సర్లే, నేనేదో ఒకటి ఆలోచిస్తాను, మీరు వెళ్ళిపోండి అని మొహం మీద చెప్పాడు రావణ్. పద్మావతి కోపంగా పైకి లేచి, మాకు నీతో ఎంత అవసరం ఉందో నీకు కూడా అంతే ఉంది, అది దృష్టిలో ఉంచుకుని మాట్లాడు అని బయటకు వెళ్ళిపోయింది. శకుంతల కూడా కోపంగా రావణ్ణి చూస్తూ, టైంకి మేమొచ్చాం కాబట్టి ఆకాష్ చేసింది చూసి నిన్ను కాపాడాం, లేదంటే ఏమైపోయేవాడువో ఆలోచించు అనేసి కోపంగా బయటకు వెళ్ళిపోయారు. ఫాస్ట్గా వెళ్లి కార్లో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ, మేడం కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని భయంగా చెప్పాడు. కార్ చెక్ చేసుకున్న తర్వాతే ఇంటి గేట్ బయటికి రావాలని తెలీదా నీకు? ఛ, లో క్లాస్ ఫెలో, లో క్లాస్ బుద్ధులు అని విసుగ్గా అంటూ కార్ దిగింది పద్మావతి. ఇప్పుడెలా వెళ్ళాలి? ఈ ప్లేస్కి క్యాబ్స్ కూడా వచ్చేలా లేవు చిరాగ్గా అంటూ కార్ దిగారు ఇద్దరు. మేడం, జస్ట్ 100 మీటర్స్ ముందుకు వెళ్తే ఆటోస్ దొరకచ్చు మేడం అని ఉచిత సలహా పారేశాడు డ్రైవర్. డ్రైవర్ని ఏమనలేక వదిన మరదళ్ళిద్దరూ కార్లకి పనిచెప్పారు. వాళ్ళలా ముందుకు కదలగానే ప్లాన్ సక్సెస్ అని ఎవరికో మెసేజ్ చేశాడు డ్రైవర్. ఓకే, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని రిప్లై మెసేజ్ రాగానే కార్ స్టార్ట్ చేసుకుని వేరే రూట్లో వెళ్ళిపోయాడు డ్రైవర్. ఇంకెంత దూరం నడవాలే, కాళ్ళు పీక్కుపోతున్నాయి అని ఆపసోపాలు పెడుతూ చెప్పింది శకుంతల. ఓసిగా ఏసీలో తిని కూర్చుంటే ఇలాగే ఉంటుంది మనసులో కసిగా అనుకుంది. ఏమో శకుంతల, ఆ డ్రైవర్ 100 మీటర్స్ అన్నాడు, కానీ చూస్తుంటే చాలా దూరం వచ్చేసినట్టున్నావు అని వెనక్కి తిరిగి చూస్తూ చెప్పింది పద్మావతి. వామ్మో, రోజు కార్లలో తిరుగుతుంటే తెలియట్లేదు గాని ఈ ఎండ కూడా మండిపోతుంది అని పైట కొంగుతో చెమటలు తుడుచుకుంటోంది శకుంతల. ఓసి దీనేశాలు అని నాలుగు తన్నినట్టుగా కూడా ఇమాజిన్ చేసుకుని, అవును శకుంతల అని దీర్ఘం తీసింది పద్మావతి. ఇంకో 10 అడుగులు వేశారో లేదో ఒక సుమో వచ్చింది. వాళ్ళకి ఆలోచించుకునే టైం లేకుండా ఇద్దరిని దాంట్లోకి లాక్కుని వెళ్ళిపోయింది. రేయ్ చచ్చు సన్నాసుల్లారా, ఎవర్రా మీరు అని అరుస్తున్న పద్మావతి మౌత్కి ప్లాస్టర్ వేసి చేతులు కట్టేశారు. వాళ్ళు అరుస్తూ గింజుకుంటున్నా కూడా వినకుండా అక్కడి నుండి కార్ వేగంగా ముందుకు పరిగెత్తింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.